హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈ అమావాస్య నీకు చాలా విలువైనదమ్మా. వెంటనే ఈ కుబేర కుంకుమను తాకు. అక్షరాల నీకు ఈ నవరాత్రుల లోపు ఎనభై మూడు లక్షలు అందేలా చూస్తానమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే ఈరోజు మనకు అందించాలి అని చెప్పేసి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే కదా. సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పేసి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొస్తున్నారండి. ఇక ఆ సందేశం వినే ముందు ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఈ నవరాత్రుల లోపులో మీకు నెగిటివిటీ పోవడానికి, నీ మీద ఉన్న వ్యతిరేకపు దృష్టిని పొడగొట్టడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈరోజు అమావాస్య రోజు ఈరోజు చేసుకోండి. కష్టాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ఇంతవరకు మాత్రమే నీకు తెలుస్తుంది. కానీ వీటికి కారణమేంటో నేను చెప్తాను, జాగ్రత్తగా విను. ప్రతి మనిషికి కూడా ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. తల్లి నీకు నిజం చెప్పాలి అంటే గనక నీ ఇంటి ముందు ఉన్న తులసి మొక్క అనేది నీ ఇంటికి నెగిటివ్ ఎనర్జీని తాకకుండా ఉంచడానికి సాయశక్తులా ప్రయత్నిస్తుంది. ఎక్కడైతే తులసమ్మని కూడా తాకి నెగిటివ్ అనేది ఇంట్లోకి వస్తుందో అప్పుడు తులసమ్మ నిద్రపోతుంది. కనుక ఇంతటి గొప్ప శక్తి అనేది కేవలం ఈ కలియుగంలో నెగిటివిటీకి అనేది ఉంది. ముఖ్యంగా నరుల దిష్టికి నల్లరాయి అయినా సరే పగిలిపోతాయి. అంత బలంగా దృఢంగా ఉన్న నల్లరాయి పడి పగిలిపోతుంది అంటే మానవుని ప్రాణం ఎంత నీటి మీద బుడగ లాంటిది. ఇది ఎంత దరిద్రమో ఒక్కసారి ఆలోచించుకో. నీ కర్మన ఫలితం వల్ల నీకు కొన్ని విషయాలలో ఇబ్బందులు నువ్వు పడుతున్నావు.
ఈరోజు అమావాస్య, మనసులో ఆ వినాయకుడిని తలుసుకో.
కానీ కేవలం ఎనభై శాతం వరకు నీకు నరదిష్టి వల్ల మాత్రమే ఈ సమస్యలన్నీ కూడా ఎదురవుతున్నాయి.
బుధవారము వినాయకుడికి ఎంతో ఇష్టమైనది కాబట్టి ఈరోజు వినాయకుడిని తలుచుకుంటూ ఈ విధంగా.
భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఎక్కడికైనా బయటకి వెళ్ళినప్పుడు అబో చక్కగా వెళ్తున్నారు వీళ్ళు అని చెప్పేసి అనుకున్నా చాలు తల్లి, ఆ యొక్క నరుల ఏడుపుకి సాయంత్రానికే భార్యాభర్తల మధ్య గొడవలు అనేటివి తప్పకుండా జరుగుతాయి. పిల్లలు చక్కగా ఆరోగ్యంగా ఉండి వాళ్ళు చదువుకోవడానికి స్కూళ్ళకి వెళ్తున్నా కానీ ఆహా వీళ్ళ పిల్లలు చక్కగా స్కూల్కి సెలవు పెట్టకుండా వెళ్తున్నారు అని చెప్పేసి అనుకున్నా కూడా పిల్లలు ఆ రోజు సాయంత్రానికే నీరస పడిపోతూ ఉంటారు. అంత గొప్ప శక్తి అనేది నెగిటివిటీకి ఉంటుంది. వీళ్ళు ఆరోగ్యంగా ఉంటారు అనుకుంటే అనారోగ్య సమస్యలు వస్తాయి. వీళ్ళు వ్యాపారం బాగా చేసుకుంటున్నారు అనుకుంటే వ్యాపారంలో నష్టాలు వస్తాయి. ఆహా ఇక మీ కొత్త ఇల్లు కట్టుకుంటున్నారు, బోలెడంత ధనం వీళ్ళ దగ్గర ఉంది అనుకుంటే ఆ ఇంటికి సైతం దృష్టి తగిలి ఇల్లు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితులు అనేటివి వస్తాయి. ఇంతటి గొప్ప నరదిష్టికి నివారణ మార్గాలు చేసుకోకపోతే ఆ మనిషి తన జీవితంలో ఎంత నలిగిపోతాడు, ఎంత కుమిలిపోతాడు, ఎంత నష్టపోతాడు అనేది ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు అనుకుంటూ ఉంటున్నావు తల్లి అప్పుడప్పుడు, నేను పడుతున్న బాధలకి నాకెవరు దృష్టి పెడతారు అని చెప్పి. ఎవరో అవసరం లేదు తల్లి, కేవలం నీ ఇంట్లో వాళ్ళే, నీ పక్కన ఉన్న వాళ్ళే నిన్ను చూసి ఓర్వలేకపోతున్నారు. మన అనుకున్న వాళ్ళే నీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. మన అనుకున్న వాళ్ళే నువ్వు ఏడుస్తుంటే చాటుకు వెళ్ళి నవ్వుకుంటున్నారు. కనుక వీరి పట్ల నువ్వు ఇప్పుడు జాగ్రత్త అనేది పడకపోతే నీ జీవితంలో ఇక కష్టాలు బాధలు అనేటివి ఎల్లప్పుడూ కూడా ఇలాగే కొనసాగుతూ ఉంటాయి అని చెప్పి గమనించుకో బిడ్డ. ఎందుకు చెప్తున్నాను, ఈ తండ్రి తన బిడ్డ యోగక్షేమాల కోసం ఎందుకు ఇంత తపన పడుతున్నాడు అని చెప్పి ఒక తల్లి స్థానంలో ఉన్న నీకు, ఒక తండ్రి స్థానంలో ఉన్న నీకు బాగా అర్థమవుతుంది. కనుక నా యొక్క ఆవేదన కూడా నీకు ఖచ్చితంగా అర్థమయ్యే తీరుతుంది. ఎప్పుడు అడుగుతూ ఉంటావు కదా తల్లి, నా పాదాల మీద నీ అరచేతులను ఆనించి నీ యొక్క నుదుటిని నా పాదాలకు ఆంచి నమస్కరించుకుంటావు కదా తల్లి, నా యొక్క కష్టాలు తీర్చు, నా యొక్క బాధను తీర్చు అని చెప్పి వేడుకుంటూ ఉంటావు కదా తల్లి. మరి ఆ బాధ బాధ్యతను గుర్తుంచుకొని ఈరోజు నీకు ఈ సందేశాన్ని అందేలా చూస్తున్నాను తల్లి. కష్టాలను నరదిష్టిని పొడగొట్టుకున్నప్పుడు మాత్రమే మనిషి జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి ఎదగగలుగుతాడు అని చెప్పి గమనించుకో తల్లి. నువ్వు ఇప్పుడు నరదిష్టి పొడగొట్టుకోవడానికి చేసుకోవలసిన పనుల్లో ఏంటి అంటే గనక, బయట కుబేర కుంకుమ అని చెప్పి దొరుకుతుంది. ఆ కుబేర కుంకుమని తీసుకొచ్చుకొని ప్రతిరోజు కూడా నువ్వు నీ యొక్క నుదుటి బొట్టు పెట్టుకున్న తర్వాత ఆ బొట్టుకు పై భాగంలో ఆ కుంకుమను నువ్వు నిత్యం ధరిస్తూ ఉండాలి. ఈ విధానంగా ధరించేటప్పుడు నువ్వు మనసులో ఏ కష్టమైతే పడుతున్నావో, ఏదైతే తీరాలి అని చెప్పి కోరుకుంటున్నావో అది తీరిపోవాలి అని చెప్పి ఆ యొక్క కుబేర కుంకుమని నువ్వు ధరిస్తూ మనసులో స్మరించుకుంటే గనక కుబేరుడికి నీ మీద ఒక అట్రాక్షన్ అనేది ఏర్పడుతుంది. అంటే ధనాకర్షణ అనేది కలుగుతూ ఉంటుంది. ఎవరైతే నిత్యం కుబేర కుంకుమను ధరిస్తూ ఉంటారో వారి ఇంట సిరి సంపదలకి ఎప్పుడు కూడా దిగులు ఉండదు. ఎటువంటి నర దృష్టి ఆ మనిషికి తాకనివ్వకుండా అడ్డుపడుతుంది. కనుక చిన్న పెద్ద ముసలి ముతక అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా కుబేర కుంకుమను ధరించవచ్చు. భర్త లేని స్త్రీ కూడా కుంకుమను కుబేర కుంకుమను ధరించవచ్చు. కుబేర కుంకుమ ధరించేవారు ఎవరైనా కానీ ఇప్పటి వరకు ఆనందంగా ఉన్నవారే తప్పితే ఆర్థిక ఇబ్బందులతో మేము సతమతమైపోతున్నాము, అల్లాడిపోతున్నాము అనేవారు ఎవ్వరు కూడా ఉండరు అని గుర్తుపెట్టుకో. కనుక నీకు ఈరోజు ఈ సందేశం పంపిస్తున్నందుకు కారణం కూడా అదే. ఎన్నో రకాల ఆర్థిక ఇబ్బందులు, చేతిలో డబ్బు ఎంత సంపాదించినా కూడా నిల్వక ఇబ్బంది పడుతున్నావు. ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి నీకంటూ ఒక స్థితి అనేది రావడం కోసం మాత్రమే ఈ సందేశం నీకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా కొన్ని రెండు మూడు మార్పులు నువ్వు నిత్యం నెలకి ఒకసారి చేసుకుంటూ ఉండడం వలన కూడా నీకు నీ మీద ఉన్న నరుల దిష్టి, నీ బిడ్డల మీద ఉన్న నరుల దిష్టి, నీ ఇంటి మీద ఉన్న నరుల దిష్టి అంతా కూడా పో తొలగిపోతుంది. దానికోసం నువ్వు చేయాల్సింది ఏమిటి అంటే కనుక గుర్రపు నాడ అనేది ఉంటుంది. ఆ గుర్రపు నాడ ఇనుపది యూ షేప్లో ఉంటుంది. దాన్ని గనక నువ్వు తెచ్చుకొని ఒక అమావాస్య రోజు, ప్రత్యేకించి అమావాస్య రోజు నువ్వు దాన్ని తెచ్చుకొని నీ ఇంటి ప్రథమ ద్వారం పై భాగంలో గనక నువ్వు దాన్ని పెట్టుకున్నట్లయితే అది నీవు ఇంట్లోకి వచ్చేటప్పుడు నీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా లాక్కొని నువ్వు పవిత్రంగా ఇంట్లోకి అడుగుపెట్టేలాగా చూస్తుంది. అంతేకాకుండా నీ ఇంటి మీద చూసే నరుల యొక్క దృష్టి నీ ఇంటి లోపలికి ప్రవేశించకుండా అడ్డుపడుతుంది. ఈ యొక్క గుర్రపు నాడాని ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క ఇంటి ప్రధాన ప్రధాన గుమ్మం పై భాగంలో కనుక పెట్టుకుంటే ఆ గుర్రపు నాడ పెట్టుకోక ముందు ఇంటి స్థితి, ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు ఎలా ఉన్నాయో గమనించుకొని అది పెట్టుకున్న రోజు నుంచి ఎంత అద్భుతమైన మార్పు అనేది నీ ఇంట జరుగుతుందో గమనించుకుంటే నిజంగా చాలా సంతోషపడతావు తల్లి. ఇదంతా కూడా నా బిడ్డ యోగక్షేమాల కోసం ప్రత్యేకించి నేను చెప్తున్నాను. అంతేకాకుండా ప్రతి అమావాస్య రోజు కూడా బూడిద గుమ్మడికాయతో ఇంటికి పైనుంచి కింద వరకు కుడి వైపు మూడు సార్లు, ఎడమవైపు మూడు సార్లు బూడిద గుమ్మడికాయ మీద కర్పూరాన్ని వెలిగించి ఎవరు చూడకుండా అమావాస్య గడియలలో ఇంటి గుమ్మం బయట గనక నువ్వు దాన్ని పగలగొట్టినట్లయితే ఇంటికి ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తి మీద నెగటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఇలా నెలకి ఒక్కసారి నెలకొకసారి చేసుకుంటూ పోతే ఆ మానవుడి మీద ఉండే ఆ నెగటివ్ ఎనర్జీ, ఆ నరదృష్టి ఏదైతే ఉంటుందో అదంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుందని చెప్పి గుర్తుపెట్టుకోవాలి తల్లి. ప్రతి నిత్యం కూడా ఏ ఇంట్లో నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుంటూ కనుక వెళ్ళినట్లయితే ఖచ్చితంగా నీ ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోతుంది. గ్రహాల యొక్క అనుకూల స్థితి అనేది నీకు మొదలవుతుంది. నీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం మొదలవుతుంది, ఖచ్చితంగా కదల కలుగుతుంది. ఈ నవరాత్రులు వస్తున్నాయి కదా తల్లి, ఈ నవరాత్రులలో నువ్వు చేసే అమ్మవారి యొక్క పూజ ఏదైతే ఉంటుందో పెద్ద పెద్ద నైవేద్యాలు పెట్టాల్సిన అవసరం లేదు, డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నీ ఇంటి పెరట్లో ఉండే రెండు పూలను అమ్మవారి పాదాల దగ్గర సమర్పించుకొని భక్తితో అమ్మవారికి ఒక చిన్న బెల్లం ముక్క పెట్టుకొని నువ్వు గనక దీపారాధన వెలిగించుకొని, అమ్మా ఈ కష్టంతో బాధపడుతున్నాను తల్లి, తల్లి ఈ బాధ అనేది తట్టుకోలేకపోతున్నానమ్మా, నా యొక్క కష్టాన్ని తీర్చమ్మా, నా యొక్క బాధను తీర్చమ్మా, నిన్నే నమ్ముకుంటూ నీ శరణు అంటూ పాదాల మీద పడి ఆవేదనతో అడుగుతున్నాను తల్లి, నన్ను ఈ యొక్క కష్టం నుంచి నీ నవరాత్రులలో నన్ను బయటపడేయమ్మ దుర్గమ్మ అని చెప్పి నువ్వు అమ్మవారి యొక్క పాదాలను నమస్కరించుకొని నవరాత్రుల రోజు ఈ తొమ్మిది రాత్రులు పూజ చేసి దశమి రోజు దసరా పండుగ రోజు కూడా నువ్వు పూజ చేసుకున్నట్లయితే అమ్మ నవరాత్రులలో లోపే ఈ కష్టం ఏదైనా కానీ తీర్చేస్తుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది తల్లి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ దసరా నవరాత్రులలో ఇప్పటి వరకు నువ్వు ఎన్నోసార్లు పూజలు చేశావు, కానీ ఈసారి ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేసుకో. నీ దగ్గర పండ్లు ఫలాలు ఉంటే అన్నీ పెట్టుకో, ఏమీ లేకపోతే అయ్యో లేవు నా దగ్గర కొనుక్కొచ్చుకొని పెట్టుకునే స్తోమత లేదు, నాలాంటి వారు పూజలకి పనికిరారు అని ఆవేదన చెందకుండా నీ దగ్గర ఉన్నంతలోనే ఒక్క పువ్వు పెట్టి ఇంత బెల్లం ముక్క పెట్టి ఇంత నువ్వుల నూనె వేసైనా కానీ దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేసుకో తల్లి. ఖచ్చితంగా అమ్మ కటాక్షం అనేది నీకు ఈ దసరా నవరాత్రులలో దొరికి తీరుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకో బిడ్డ.
కేవలం ఇప్పుడు నీ ముందు ఉన్న ఒకే ఒక సమస్య డబ్బు సమస్య. ఈ డబ్బు సమస్య అనేది తీరి నీ చేతికి డబ్బు అందేలాగా ఉంటే చాలు. ఆ డబ్బు నీ చేతికి వచ్చిన ప్రతిసారి కూడా నీ కష్టం, నష్టం, దుఃఖం ఏదైనా కానీ నాకు ఖచ్చితంగా తీరిపోతుంది బాబా అని చెప్పి నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా. అయితే ఈ నవరాత్రులలో నేను చెప్పిన విధానంగా నువ్వు గుర్రపు నాడని ఇంటి గుమ్మానికి కట్టి ప్రతిరోజు కూడా కుబేర కుంకుమను ధరించి అమావాస్య రోజు ఇంటికి దిష్టి తీసి వేసుకుంటూ ఇంట్లో దీపం నిత్యం పెట్టుకుంటూ ఉండి నవరాత్రుల తొమ్మిది రోజుల అమ్మవారికి పూజ చేసుకుంటే కనుక నువ్వు ఎంత సొమ్ము అడిగితే అంత సొమ్ము ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా అమ్మ నీకు అందేలా చూస్తుంది. ఇది అక్షర సత్యం అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. మన మంచి కోసం బాబాగారు పడే తపన ఉంది. అది కేవలం మన భవిష్యత్తుని బంగారంలాగా చేయడానికి, మన కర్మలను దూరం చేయడానికి, మన బాధలని గట్టెక్కించడానికి, మన ఆర్థిక ఇబ్బందులను తొలగించడానికి ఒక తండ్రి స్థానంలో ఉండి బాబాగారు మనకి ఈ సందేశాన్ని అందించారు. చాలా గొప్ప విషయం అయితే ఆ సందేశం విన్న మనం నిజంగా చాలా చాలా అదృష్టవంతులం. మరి ఈరోజు బాబాగారి యొక్క ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అని అనిపించిన వాళ్ళు, తోసి వెళ్ళే వాళ్ళు తప్పనిసరిగా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ టైప్ చేయడం మర్చిపోవద్దు. ఇక టైప్ చేయడం రాకపోతే ఒక చిన్న లవ్ సింబల్, ఒక చిన్న స్మైలీ సింబల్ కామెంట్ పెట్లో పెట్టండి. నమస్కారం పెట్టే సింబల్ అయినా కామెంట్లో పెట్టండి. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ని యాక్టివేషన్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేటివి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరికొంతమంది బాబా భక్తులకి ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీ పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ నవరాత్రుల రోజులలో అమ్మవారిని ఈ విధంగా కొలుసుకోండి, అమ్మవారిని మొక్కుకోండి. మా దగ్గర పండ్లు పెట్టే స్తోమత లేదు, పూజకు పనికిరారు అనే ఆవేదన చెందకుండా మీ దగ్గర ఉన్నంతలోనే ఒక పువ్వు పెట్టి, ఇంత బెల్లం ముక్క పెట్టినా సరే, ఇంత నువ్వుల నూనె వేసైనా కానీ దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేసుకో తల్లి అని చెప్పేసి బాబా గారు అయితే ఈ వీడియోలో చెప్పారు కదా. ఈ విధంగా ఈ దసరా నవరాత్రులలో దొరికి తీరుతుంది మీకు, అమ్మ కటాక్షం దొరుకుతుంది కంపల్సరీగా. కేవలం ఇప్పుడు నీ ముందున్న ఒకే ఒక సమస్య డబ్బు సమస్యనే కదా. ప్రతి ఒక్కరికి ఉండాల్సింది డబ్బు సమస్య. ఆ సమస్య తీరి చేతికి డబ్బు అందేలాగా ఉంటే చాలు. ఆ డబ్బు నీ చేతికి వచ్చిన ప్రతిసారి కూడా నీ కష్టం, నష్టం, దుఃఖం ఏదైనా కానీ నాకు ఖచ్చితంగా తీరిపోతుంది బాబా అని చెప్పి నువ్వు నన్ను అడుగుతూ ఉంటావు కదా. అయితే ఈ నవరాత్రులలో నేను చెప్పిన విధానంగా నువ్వు చేసుకో. గుర్రపు నాడని అలాగే గుమ్మానికి కట్టి ఈ విధంగా ప్రతిరోజు కుబేర కుంకుమ.